తినేను
మీకు ఉందే మరి కదా.
మీకు ఐదు నిమిషాలే పడుతుంది. ఇంకా ఐదు నిమిషాలు పడుతుంది. ఇది కొత్త బెస్ట్ ఎవర్ హార్పిక్. కేవలం ఐదు నిమిషాలలో మెరుపుతో పది రెట్లు మెరుగైన శుభ్రత. ఎక్కువసేపు మెరుస్తూనే ఉంటుంది. మంచి అలవాటు ఇది మొదలు పెడతాను. ఇప్పుడు ప్రతిరోజు బెస్ట్ ఎవర్ హార్పిక్ ఉపయోగించకపోతే
మంచిగా
ఇది కాల్షియం మరియు విటమిన్ డి యొక్క హండ్రెడ్ పర్సెంట్ డైలీ రిక్వైర్మెంట్ ని పూర్తి చేస్తుంది మరియు ఎముకల బలాన్ని ఆరు నెలల్లోనే మెరుగుపరుస్తుంది. మీరు కూడా గోల్డ్ విన్నర్ ట్రై చేయండి. ఒకవేళ మీరు ఉపయోగించే నూనె గోల్డ్ విన్నర్ కన్నా క్వాలిటీ అయిందని నిరూపిస్తే మీరు చెల్లించిన డబ్బులు రెండింతలుగా రివార్డుగా తిరిగి పొందండి.
ఫార్మాలిటీ కాదు, చూసే
నా కలెక్షన్ ఎల్లప్పుడూ ట్రెండింగ్ లోనే ఉంటాయి.
వీడియో తీస్తున్నా, అందుకని ఎక్కువ వేసావు.
శక్తివంతమైన కీటం చాలా సేపు రుద్దాను. శుభ్రంగా కనిపిస్తుంది కదా.
డబ్బా ఓపెన్ చేసి కింద కూడా చూడవు.
Hello star music.
నాకు బాగా హరం అవుతుంది. చాలు. మొక్కు తీసుకోవడం మర్చిపోయా.
మెంతు
గట్టిగా చెప్పాలి.
మెంతుపిండి మెంతుపిండి.
వెనకాల అనుకున్నావా? మెంతి మెంతి, ఆవుపిండి ఆవుపిండి, ఆవాలు పిండి. వావ్, భయంకరమైన కంపు. ఇప్పుడు అసలైన క్రీమ్ వచ్చింది.
ఉల్లిపాయలు ఇంత ఇది టేస్ట్ చూడు.
కారం అయింది. గిడి
You know this is my hand.
ఎల్లిపాయలు
అల్ల అల్లపాయలు.
ఏముంటుంది ఎరుగుడ్డు మసాలా.
ఎవరు ఎవరు పడితే వాళ్ళు తాప దిగుతారా? ఇంట్లో అధికారం ఉన్నోళ్ళే దిగుతారు. కారం ఎక్కువైందా? కింద కింద పడేస్తావా? చిన్న చిన్నగా కళ్ళలోకి వచ్చింది అది.
టమాటా వేయకూడదా?
పురుగులు వస్తున్నాయిలే కానీ ఆయిల్ వద్దా?
ఆయిల్ లేకుండా మామిడికాయ పచ్చడి
ఈ అమ్మాయి ఫోన్లో ఉందని తెగ మాట్లాడిద్ది, అది తెలుసు.
అంత లేదు,
ఈ మాటలు అయినా మావి తీసేస్తాడు.
మరి తీసేయాలి.
కొంచెం సక్కంగా పెట్టు. ఇవాళ సాయంత్రం నేను ఎగ్గుపప్పు తెస్తా. మైదా పిండి తేమా?
నాకు చెప్పేది ఏంది మరి? డబ్బులు
ఎగ్గులే రెండు నాలుగు కదా, నీకు రెండు నీకు ఒకటి.
No doubts.
నేను చెప్పా ఫోన్లో ఫోన్లో చేస్తాను అని కారు ఎక్కువ పోయి కానీ
కానీ ఏ
ఫోన్లో కాస్తుంటా నేను కరెక్ట్గా చూసే వేసా. పిచ్చి మొహం చూసి లెక్క పెట్టు.
పిచ్చి మామ
ఎంతసేపు చేస్తారు?
అదొకటి ఇవి గక్కున చింపు చింపు. ఏంది నీకు తమరు కూడా దిగదు.
నా కళ్ళు ఎందుకు చూపి ఒక జాల ఏళ్ళు మంట పడుతుంది నీకు. పచ్చడి is over
ఇప్పుడు చెప్పాల్సింది
అయిపోయా. ఇంక నూనె పోస్తే అయిపోయినట్టేగా. ఇంకేమైనా వేయాలా? నీ చేయి కడుక్కో దాంతో. పొయ్యి పోసానా?
పట్టుకోవద్దు.
ఏ ఎన్ని రోజులు పట్టిద్ది కారం?
మూడు రోజులు, రెండు రోజుల్లోనే కన్ఫామ్గా పట్టింది.
ఇట్లాంటి మాటలు ఒక్కోసారి అడిగితే బాగుంటుంది. ఇంకా నైస్గా అంటే సరిపోదు. అవును.
ఓవర్ చేయొద్దు.
ఏంది నల్లగా వస్తుంది.
నూనె వేసినప్పుడు ఆయిల్ నల్లగానే ఉంటుంది.